అందరికీ నమస్కారం అండి. చాణక్య నీతిలో ప్రతి ఒక్కరూ తమ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటానికి తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయము ఎక్కడ ఉండాలి, ఎప్పుడు వెళ్ళిపోవాలి. చాలామంది అవమానాలు భరిస్తూ నచ్చని చోట నచ్చని మనుషుల మధ్య బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వారికి కనువిప్పు కలిగించే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మీకు కడుపు నిండా తిండి పెట్టి, ఉండటానికి ఏసీ గదులిచ్చి, చేతి నిండా డబ్బులిచ్చినా సరే మిమ్మల్ని ప్రతిరోజు అవమానిస్తుంటే అక్కడ ఉండగలరా? చాలామంది తప్పదు కదా అని రాజీపడి బ్రతుకుతుంటారు. ఆఫీసులో బాసు తిడుతున్నా, బంధువులు చులకనగా చూస్తున్నా, స్నేహితులు జోక్ చేస్తున్నా మౌనంగా భరిస్తారు. కానీ అది సహనం కాదు, ఆత్మహత్యతో సమానము. ఆచార్య చాణక్యుడు ఇలా అంటారు, గౌరవం లేని చోట ఇంద్రభవనం ఉన్నా సరే అది నరకంతో సమానము. ఈరోజు మనం చాణక్యుడు చెప్పిన ఐదు ప్రదేశాల గురించి తెలుసుకుందాము. ఎక్కడి నుంచి మనం తక్షణమే వెళ్ళిపోవాలో. చాణక్య నీతిలో ఒక ప్రసిద్ధమైన శ్లోకం ఉంది, యస్మిన్ దేశే నం సమానో. అంటే ఏ దేశంలో కానీ ఏ ప్రదేశంలో కానీ నీకు గౌరవం ఉండదో అక్కడ ఒక్కరోజు కూడా నివసించవద్దు. గుర్తుపెట్టుకోండి, పిలవని పేరంటానికి వెళ్ళకూడదు, పలకరించని వారింటికి వెళ్ళకూడదు, విలువ ఇవ్వని చోట నిలబడకూడదు. అది మీ సొంత అన్నదమ్ముల ఇల్లైనా సరే. మీ ఆత్మగౌరవం దెబ్బతింటుంటే అక్కడి నుంచి బయటకు వచ్చేయండి. గౌరవం లేని బ్రతుకు బ్రతికున్న శవంతో సమానము. రెండవది నవృత్తి నచ బాంధవ. అంటే ఎక్కడైతే బతకటానికి జీవనోపాధి దొరకదో, ఆదుకోవటానికి ఒక బంధువు లేదా మిత్రుడు ఉండరో ఆ ప్రదేశాన్ని వెంటనే వదిలేయాలి. కొంతమంది సెంటిమెంటుతో ఊర్లోనే ఉండిపోతారు, అక్కడ పనులు లేకపోయినా సరే. చాణక్యుడు అంటారు, పని దొరికే చోటుకి వెళ్ళు, నీకు సహాయం చేసే మనుషులున్న చోటుకి వెళ్ళు. అభివృద్ధి లేని చోట వేళ్లు పాతుకుపోతే నువ్వు కూడా చెట్టువవుతావే కాని మనిషివి కాలేవు. మూడవది చాలా ముఖ్యమైనది, నాచా విద్యాగమహ కచ్చిత్. అంటే ఏ ప్రదేశంలో అయితే కొత్త విషయాలు నేర్చుకోవటానికి అవకాశం లేదో అక్కడ అసలు ఉండవద్దు. మీరు ఒక ఆఫీసులో పనిచేస్తున్నారనుకోండి, అక్కడ మీకు జీతం వస్తుంది, కానీ కొత్తగా నేర్చుకోవడానికి ఏమీ లేదు, కెరియర్ గ్రోత్ లేదు. అప్పుడేం చెయ్యాలి? చాణక్యుడి ప్రకారము ఆ పని వదిలేసి జ్ఞానం దొరికే చోటికి వెళ్ళాలి. ఎందుకంటే నిలిచిపోయిన నీరు మురిగిపోతుంది, నేర్చుకోవటం ఆపేసిన మనిషి ఓడిపోతాడు. చాణక్యుడు చెప్పింది ఒక్కటే, ఆత్మగౌరవాన్ని అమ్ముకుని బ్రతకటం కంటే ఆకలితో చనిపోవడం మేలు.
ఈ వీడియో చూస్తున్న మీరు ఎక్కడైనా విలువ తగ్గుతున్నా రాజీపడి అక్కడే ఉంటున్నట్లయితే వెంటనే ఈ రోజే ఒక నిర్ణయం తీసుకోండి. మీ ఆత్మగౌరవమే మీ బలము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.